Nandamuri Balayya Honey Rose romance గత సినిమాలో మనందరం చూసాం. హనీ రోజ్ ఆ సినిమా తర్వాత ఎంతో ఫేమస్ అయింది. ఎవరికి తెలియని ఆమె బాలయ్య పుణ్యమా అని ఇప్పుడు అందరికీ తెలిసింది. తెలుగులో ఎక్కడ ఫంక్షన్ ఉన్నా, ఏ ఓపెనింగ్ ఉన్నా కూడా ఆమె ఉండాల్సిందే. అంతేకాకుండా ఇప్పుడు సినిమా ఆఫర్లు కూడా తెగ వస్తున్నాయి. మళ్ళీ నందమూరి బాలయ్య బాట పట్టింది. అయితే ఈసారి ఆమె హీరోయిన్గా నటించడం లేదు, ఐటెం సాంగ్లో దుమ్మురేగిపోతుంది. నందమూరి బాలయ్య బాబీ కాంబినేషన్లో వస్తున్న సినిమా కోసం ఆమె ఇప్పుడు ఒక ఐటెం సాంగ్లో నటించబోతున్నట్లు తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఈ సినిమాలో అన్నీ అద్భుతంగా ఉండేటట్లు బాబీ చూసుకుంటున్నారు. ఎందుకంటే ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో ఉండబోతుంది కాబట్టి ఈ సినిమాని అన్ని భాషల్లో నిర్మించడానికి బాబీ సిద్ధపడిపోయారు. అందుకోసమే దీనిలో బాలీవుడ్ నుంచి విలన్లు అందరూ కూడా ఇతర ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరిని ఎవరిని వదలకుండా తీసుకుంటున్నారు. కేరళ నుంచి కూడా కొంతమంది నటులను తీసుకున్నారు. ఇప్పుడు హనీ రోజ్ కూడా ఐటెం సాంగ్లో తీసుకున్నారంటే ఈ సినిమా ఖచ్చితంగా పాన్ ఇండియాలో చేస్తున్నారని అర్థమవుతుంది. ఇక ఈ సినిమా ఏసవికి రాబోతుంది. మామూలుగా అయితే ఈ సినిమాని దసరాకి ప్లాన్ చేశారు. చాలా స్లోగా షూటింగ్ జరుగుతుంది అనుకున్నారు. కానీ నందమూరి బాలయ్య దెబ్బకు బాబీ ఫాస్ట్గా షూటింగ్ చేసేశారు. ఇప్పుడు త్వరగా షూటింగ్ కంప్లీట్ చేసుకుంది. అందుకోసమే ఈ సినిమాని వేసవిలో రిలీజ్ చేయడానికి సిద్ధపడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.